Welcome to ANTV అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కొండవీటి ప్రాంతం దగ్గర ఉన్నాం మనం. ప్రతి సంవత్సరము ఇక్కడ ఏదో ఒక వినూత్న రూపంలో ఏదో ఒక స్పెషల్తో వినాయకుడిని తయారు చేస్తారు. మరి ఈ సంవత్సరం ఏ మెటీరియల్తో తయారు చేశారో, ఎన్ని రోజులు కష్టపడ్డారో, అసలు ఏ రూపంలో వినాయకుడు ఉన్నాడో, ఈ సంవత్సరం వీరి స్పెషల్ ఏంటో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని ఇన్ఛార్జ్ అయినటువంటి తెలుగు రాముడు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఒక్కసారి ఆ వినాయకుడిని చూద్దాం రండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కొండవీటి ప్రాంతం వినాయక స్వామి. ఒక్కసారి క్లోజప్లో ఇక్కడ ఉండే వినాయకుడిని చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో ఈ విజువల్ మీరు చూడొచ్చు. కొండవీటి ప్రాంతంలో ఈసారి ఇంకా రూపుదిద్దుకుంటున్నారు. ఇంకా వినాయక చవితికి 2 రోజుల సమయం ఉంది. ఇంకా పూర్తి అలంకరణతో చూస్తే ఆంజనేయ స్వామి రూపంలో ఉన్న వినాయకుడు కదలి వస్తాడేమో అన్నట్టుగా ఉంది. మీరు అబ్జర్వ్ చేస్తే అటుపక్కు శ్రీరామచంద్రమూర్తి, ఇటుపక్క లక్ష్మణుడు ఆంజనేయ స్వామి రూపంలో కదిలి వచ్చేటట్టు ఉన్నారు. మీరు పూర్తి విజువల్ ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూడవచ్చు. అయితే ఈ ఆంజనేయ స్వామి రూపంలో ఉన్న వినాయకుడిని ఏ మెటీరియల్తో తయారు చేశారో కొద్దిగా అబ్జర్వ్ చేద్దాం. మీరు ఒక్కసారి ఆ ఆంజనేయ స్వామి వెంట్రుకల్లా వైట్ ఉన్నారే, అక్కడి నుండి పై కిరీటం వరకు ఆ మెటీరియల్ వచ్చేసి అన్ననే అడిగి తెలుసుకుందాం. తర్వాత ఇంకా కొద్దిగా పైకి వెళ్తే ఆ తొండం కానీ ఆ చేతులు కానీ చూస్తే అయ్యప్ప స్వామి మాల వేసే తులసి మాల, అంటే తులసి పూసలతో తయారు చేసినట్టుగా కనిపిస్తుంది. మీరు విజువల్లో చూడొచ్చు. అలాగే ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే ఆంజనేయ స్వామికి ఉండే ఆ వెంట్రుకలు లాంటి ఉండేది జలతార, దాన్ని ఏమంటారంటే చామరులు అంటారు. అంటే వింజామరలు, ఇంకా కాస్త అర్థం కావాలంటే చామరులనే అంటారు. అంటే అప్పటి కాలంలో రాజులు కానీ, ఇప్పుడు మన మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి దగ్గర కానీ స్వాముల వారికి విసనకర్రలా విసురుతుంటారే, దాన్నే చామరులు అనేది. ఆ మెటీరియల్ తోటే ఆంజనేయ స్వామికి ఉన్న ఆ వెంట్రుకల్లా ఉండేదంతా తయారు చేసినట్టు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు పూర్తి వివరాలు తెలుగు రాముడు అన్న గారినే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనా? కొంచెం సైడ్ రండి.
అన్న, చెప్పండి, మీరు ఈ కొండవీటి ప్రాంతంలో వినాయకుడిని ఎన్ని సంవత్సరాలుగా కూర్చోబెడుతున్నారు? ఈ సంవత్సరము ఏంటి స్పెషల్గా జనం ముందుకు రాబోతున్నారు?
మేము 1992.
Mic, mic.
అక్కడ పెట్టాలి, ఇట్లే ఉండాలి.
మీరు పట్టుకోండి.
మేము 1992వ సంవత్సరం నుండి ఇప్పటికీ 34 సంవత్సరాల నుండి పర్యావరణ పరిరక్షణ దృష్టిలో ఉంచుకొని మట్టి వినాయకులనే తయారు చేస్తున్నాము. ప్రతి సంవత్సరము వినూత్నమైన పద్ధతిలో పూజా సామాగ్రి వస్తువులైన ఒక్కలు, పసుపు కొమ్మలు, రుద్రాక్షలు, లింగాలు, గోడంబి, ద్రాక్ష తదితర పూజా సామాగ్రితో ప్రతి సంవత్సరము ఒక వినూత్న పద్ధతిలో వినాయకుడిని తయారు చేస్తున్నాము. ఒక్కొక్క ఆకారాన్ని తయారు చేస్తున్నాము. ఒక్కోసారి బాలకృష్ణుడు, ఒక్కోసారి నరసింహుడు, ఒక్కోసారి ఆంజనేయ స్వామి, ఒక్కోసారి అర్ధనారీశ్వరుడు, ఒకసారి వరాహమూర్తి, ఒక్కోసారి వామనుడు. ఇటువంటి పద్ధతిలో, వినూత్నమైన పద్ధతిలో స్వామిని చేస్తూ, వినూత్నమైన ఆకారాలతో చేస్తూ, వినూత్నమైన పూజా సామాగ్రితో చేస్తున్నాం. ఈ సంవత్సరము మేము భగవంతుని సేవలో చేయు వింజామరల పోగులు మన దేవస్థానంలో, దేవస్థానం భగవంతునికి వింజామరలు విసురుతూ ఉంటారు. ఆ పోగులను సేకరించి ఆ వింజామరల పోగులతో ఈసారి మారుతి వినాయకుడు ఆంజనేయ స్వరూపంలో వినాయకుడిని తయారు చేసి ఆయన భుజాలపైన రామలక్ష్మణుల్ని చేర్చుకొని వినూత్నమైన పద్ధతిలో చేర్చినాం. ఈ సంవత్సరము దాదాపు 16 అడుగుల విగ్రహాన్ని తయారు చేసేదానికి సుమారు 2 నెలల నుంచి శ్రమిస్తున్నారు. కళాకారులైన రఘువీరు, బండా శ్రీనివాసులు, శేఖర్, దినేష్, అవును, మణి, సాయి వీళ్ళందరూ మా కొండవీటి ప్రాంతంలో వినాయక మండలి సభ్యులుగా ఉంటూ వాళ్ళు అనునిత్యము శ్రమించి రాత్రి పగలు కష్టపడి వినాయక విగ్రహాన్ని తయారు చేసేదానికి కృషి చేసినారు.
ఇప్పుడు మీరు ఈ వినాయకుడు ఆంజనేయ స్వామి రూపంలో వినాయకునికి ఏమేమి మెటీరియల్ వాడారు?
ఈ ఆంజనేయ స్వామి వినాయకునికి మొత్తం ఆకారానికి వింజామరల పోగులు, అయ్యప్ప స్వామి మాలలు. అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నప్పుడు దీక్షను చేసే భక్తులు మాలలు ధరిస్తారు. ఆ మాలలను సేకరించి ఆ మాలలతో విగ్రహాన్ని ముఖానికి.
ఈ వింజామరలు మెటీరియల్ ఎంత పోయి ఉంటుంది దీనికి?
దాదాపు ఒక 50 కేజీలు పోయి ఉండొచ్చు.
ఓకే, ఈ అయ్యప్ప స్వామి తులసి మాలల పూసలు ఎన్ని కేజీలు పట్టింటారు?
దాదాపు 40-50 కేజీలు పట్టిండొచ్చు.
కేజీకి ఎన్ని ఎక్కొచ్చానా?
దాదాపు 400 నుంచి 500 పట్టొచ్చు.
అంటే అప్పుడు టోటల్ ఎన్ని పూసలు మీరు వాడినట్టు?
దాదాపు 2000 దాకా అట్లా వచ్చిండొచ్చు. దాదాపు 5 4 20 అంటే 2000, 20,000, 20,000 ఆ రేంజ్ లో వచ్చిండొచ్చు.
25,000 అవుతుంది.
25,000 వచ్చిండొచ్చు.
25,000 పూసలు ఆ చేతులు కావచ్చు, అక్కడ కిరీటానికి టోటల్ గా ఉపయోగించినారు.
ముఖానికి కావచ్చు, ఉపయోగించినారు.
మీరు ఇంకా ఇంకా ముస్తాబ్ అవుతున్నారు. అంతా ముస్తాబ్ అయిన తర్వాత స్వామివారు అద్భుతంగా ఉంటారు, చూస్తేనే అర్థమవుతుంది. మరి రేపు మీ వినాయకుని చూసేకి వచ్చే ప్రజలు కానీ రావాలని కోరుకునేది కానీ ఈ స్పెషల్ ఎఫెక్ట్ ఏంటో మీరే చెప్పండి, జనానికి ఏం చెప్తారు మీరు?
జనానికి వినూతమైన పద్ధతిలో కొండవీటి ప్రాంతం ప్రతి సంవత్సరం తయారు చేసే విగ్రహాన్ని చూడ్డానికి వచ్చిన భక్తులకి ఆనందాన్ని, తర్వాత వాళ్లకు సుఖ సంతోషాన్ని కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తూ సమస్త ప్రజలందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం.
మీ వినాయకుని చూడడానికి కూడా రావాలని మీరే చెప్పండి. అంటే ఏంటి స్పెషల్, ఏం చూడడానికి రావాలనుకుంటారు జనం ఇక్కడ?
అంటే వినూతమైన పద్ధతిలో పర్యావరణ పరిరక్షణ గావించే పద్ధతిలో మేము మట్టి వినాయకుని తయారు చేస్తాము. ఎటువంటి కెమికల్స్, పెయింట్స్ వాడకుండా తయారు చేస్తాము. ఇటువంటి శుభ్రంగా తయారు చేసే వినాయకుని చూసే దాంట్లో మా యొక్క శ్రమని గుర్తించి ప్రజలందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే, thank you అన్న.
మాట్లాడు, వీడు మాట్లాడతాడు,
ఇదే అండి
మాట్లాడు.
కొండవీటి ప్రాంతంలో వినాయకుడి విశేషాలు. మరొక వినాయకుడిని రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూర్ రవిప్రసాద్, ANTV.
మాత్రం ఏం మాట్లాడు.
ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ఈ వీడియోని చూడండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Please support.
ఈ చేయి ఒకటి, నీ చేయి ఒకటి లోపల.